హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే పల్లీ చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు అయితే వేయించుకున్నాను. టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే తీసుకొని బాగా శుభ్రం చేసుకొని తరిగి పెట్టుకున్నాను అండి. వాటిని ఒక బాండి తీసుకొని అందులోకి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటతో కలబెడుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఇలాగే చూడండి, అవి పక్కన తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ పచ్చడి సరిపోయినంత చింతపండు తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి కొద్దిసేపు నాననివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా అప్పుడప్పుడు కల్ కలబెడుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటుతాయి అవి. ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. బాగా కొత్తిమీరను శుభ్రం చేసుకొని వాటర్లో కడిగి ఆ వేయించుకున్నటువంటి టమోటాలు, ఆనియన్స్ పచ్చిమిర్చిలో వేసి దీన్ని దీంతో వాటితో పాటు కొత్తిమీరను కూడా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. చూడండి, ఇంకా అయితే దగ్గర పడింది, పర్లేదు, ఇంతవరకు ఇట్లా వస్తే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మగ్గాయి బాగా. మగ్గిన వాటిని చూడండి, కొత్తిమీర కూడా బాగా మగ్గింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
కూడా నమ్మించి
చూడండి, గ్రైండ్ చేశాను నేను. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిలోకి చింతపండు వేయటం అయితే స్కిప్ అయిపోయిందండి.
రేపు పెళ్లి పెట్టుకుని
ఇంకా మిగతా వేసి గ్రైండ్ చేయాలి. చూడండి, పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడికి వేడి వేడి అన్నము, ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఆకుకూర తాలింపు అయితే నేను చేశాను. ఆకుకూర తాలింపు కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా నోరు ఊరిపోతుందండి. చూస్తుంటే నాకు నోరు అయితే ఊరిపోతుంది.
మామిడికాయ అది.
అందుకే చూడండి, వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నేనైతే తింటున్నాను.